మేము పూరిలో రూమ్ అంటే బుక్ చేసుకోలేదు. మేము puri గుడి ప్రాంగణంలో నిద్రపోయాం. మంచిగా నిద్ర పట్టింది. గుడి ప్రాంగణం చుట్టూ తిరిగి చూడండి, చాలా బాగుంటుంది. గుడి నాలుగు దిక్కుల వాష్రూమ్స్ ఉంటాయి. puri ప్రాంగణంలో ఉదయం వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. పూరిలో ఘోరమైన విషయం ఏమిటంటే గుండు చేయించుకోవడానికి అక్కడ వాళ్ళు ఐదు వందలు అడిగారు మమ్మల్ని. ముందుగా వాళ్ళతో డబ్బులు మాట్లాడి గుండు చేయించుకోండి. ఎందుకింత డబ్బులు అని అడిగితే మీ తిరుపతిలో మాకు జీతాలు ఉండవని చెప్పారు. మరలా మరో విషయం ఏమిటంటే స్నానానికి రూమ్స్ ఉండవు. నేను మా ఫ్రెండు గుడి బయటికి వచ్చి రూమ్స్ వెతికి వాళ్ళతో మాకు స్నానం చేయడం అవడం లేదని చెప్పాము. వాళ్ళు యాభై రూపాయలు ఇచ్చి స్నానం చేసుకోమన్నారు. మీరు puri వచ్చినప్పుడు మాత్రం రూమ్స్ తీసుకున్న వాళ్ళకు మాత్రం స్నానానికి పర్వాలేదు. మిగతా వారు రైల్వే స్టేషన్లో బాత్రూమ్లు మరియు స్నానాలకు గదులు ఉంటాయి. అక్కడ ఫ్రెషప్ అవ్వడం మంచిది. దర్శనానికి వెళ్ళేటప్పుడు మొబైల్, చెప్పులను గుడి ప్రాంగణంలో ఫ్రీగా పెట్టుకోవచ్చు. మన తెలుగు రాష్ట్రాల్లోని దేవాలయాలలాగా మూడు వందలు, రెండు వందలు, వంద రూపాయల దర్శనాలు లేవు. అందరూ భగవంతుడి దగ్గర సమానమే. puri jagannath చూడగానే ఆ రెండు కళ్ళు నిండిపోతాయి. జై జగన్నాథ. దర్శనం పూర్తయిన తర్వాత మీరు కాంప్లెక్స్కి ఆటోకి వెళ్ళకండి, చాలా ఎక్కువ డబ్బులు అడుగుతాడు. అక్కడే ప్రైవేట్ బస్సులు ఉంటాయి. పది రూపాయలు తీసుకొని కాంప్లెక్స్లో దించుతారు. పార్ట్ టూ వస్తుంది, వెయిట్ చేయండి. సబ్స్క్రైబ్.